నమస్తే, welcome to Y news.
జన్మదిన శుభాకాంక్షలు. తుని పట్టణ తెలుగు యువత నాయకులు యనమల వీర విధేయులు శ్రీ సూరంపూడి రాజా గారికి జన్మదిన శుభాకాంక్షలు. పిలిస్తే పలికే సహృదయుడిగా, అందరి వాడిగా మా యువ కిషోరం శ్రీ సూరంపూడి రాజా గారి జన్మదిన సందర్భంగా మా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రాజా. శ్రీ మల్లా గణేష్ గారు, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో శనివారం ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం 15,000 ఆర్థిక సహాయం విడుదల చేయడం పట్ల కృతజ్ఞత తెలియజేస్తూ రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద నుండి జాతీయ రహదారి మీదుగా స్థానిక సెయింట్ పాట్రిక్ స్కూల్ వరకు ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA Satyanandarao, APBC cooperative finance corporation chairman Reddy Ananthakumari, Kothapeta Janasena incharge Bandaru Srinivas, RDO P Srikar, రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. MLA Satyanandarao, Janasena incharge Srinivas auto డ్రైవర్ల యూనిఫామ్ ధరించి ఆటో నడుపుతూ ఉత్సాహం నింపారు. ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కొత్తపేట నియోజకవర్గంలో 1556 మందికి 2,33,40,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నామని తెలిపారు.
మీరు వచ్చి మీ లిస్ట్ ఇవ్వండి మాకు. అవకాశాన్ని బట్టి వెనక ముందు ఎవరికి ఏదైనా సహాయం కావాలో గవర్నమెంట్ పథకాలు ఏది మీరు కోరుకుంటున్నారో మాకు తెలియజేస్తే మీ ఊరిలో కానీ మాకు ఎక్కడ వీలుంటే అక్కడ కానీ మీకు స్థలాలు లేదా ఇల్లు లేదంటే రోడ్లు ఇలాంటి విషయాల్లో పూర్తి పెన్షన్లు ఇలాంటి పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తామని తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎన్డీఏ కూటమి మనం అందించారు. మీ అందరు కులకాలతో ప్రభుత్వాన్ని ఎదుర్కొని నన్ను గెలిపించారు. మీ అభిమానాన్ని మేము మర్చిపోలేము. మాటల్లో చేతలో చెప్పే మనిషిని కాదు, మీకు నేను చేతల్లో చూపిస్తాను తప్ప మాటల్లోనో లేదా నటన ఎన్నో వస్తుంటే నటన రాక రెండుసార్లు దెబ్బతిన్నాను అంటే నటించడం నాకు రాదు, నేర్చుకోలేదు కూడా. ఈ వీధిలో ఉండే నా మహా నటన అనేది నా డిక్షనరీలో లేదు, పని చేసి పెట్టడం అనేది నాకు తెలుసు. మీరు వచ్చి ఎక్కడైనా వచ్చి ఒకటి రెండు సార్లు ఓపిక తిరిగి మీ యొక్క ఏ సహాయ సహకారాలు కావాల్సిన పొందొచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ చక్కగా ఈనాటి రాజు విజయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ.
తెలుసుకుంటున్నాను. బాధపడే ఆటో డ్రైవర్లు కూడా ఆనాడు మీ నోట కూడా నేను వినడం జరిగేది. ఈనాడు అవన్నీ కూడా తగ్గాయి. ఆ వేధింపులు లేవు. మీకు 10,000 ఇస్తే 20,000 రూపాయలు మీ దగ్గర నుండి లాక్కునే పరిస్థితి లేదు. ఇంకా ట్యాక్సులు తగ్గించడం జరిగింది. గ్రీన్ ట్యాక్స్ తగ్గించారు. గత ట్యాక్స్ 20,000 వరకు ఉండేది పాత వాహనాలు, దాన్ని ఇప్పుడు 3,000 రూపాయలు తగ్గించారు. 20,000 నుంచి 3,000 రూపాయలు గ్రీన్ ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీ యొక్క ఇబ్బందులు లేకుండా, మీ బతుకు తెరువుకి, మీ జీవనోపాధికి ఇబ్బందులు లేకుండా ఏ విధంగా సహకారం చేయాలో ఆ విధంగా సహకారం చేయడం కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాని గురించి మీరు ఎవరు కలిసి అందక్కర్లేదు. ప్రభుత్వం వచ్చిందో ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయో మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఎక్కడా ఇబ్బందులు లేకుండా మన అందడం జరిగింది. మహిళలు కూడా బస్సు ప్రయాణం వారికి ఉపయోగపడతా ఉంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈనాడు ఆటో డ్రైవర్ సేవలో ఇంకెన్నో కార్యక్రమాలు రైతులకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ అన్ని కూడా చేయడం కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆటో డ్రైవర్లకి ఇబ్బందులు కలగకుండా వేధింపులు అక్కడ అధికారులు కూడా కోరటం జరిగింది. ఆటో డ్రైవర్లు ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు పెట్టొద్దు, అవసరమైతే వారికి గైడ్లైన్స్ ఇవ్వండి, వారికి చెప్పండి, వారికి ఫోన్ చేసి వాళ్ళకి ఏ విధమైన వేధింపులు ఇబ్బందులు లేకుండా వాళ్ళు చేసుకునేలాగా, వాళ్ళ ఒక జీవనోపాధికి ఒక 10 రూపాయలు వాళ్ళు సంపాదించుకునేలాగా వాళ్ళు సహకరించమని కూడా. ఆటో వల్ల రోడ్ల మీద తిరిగితే ఆటో రిపేర్లకు వచ్చి రిపేర్లకి ఎంత ఖర్చు అయ్యేదో, మనకు వచ్చిన ఆదాయం కంటే ఆటో పాడవడం వల్ల అయ్యే ఖర్చులంతో మీరు అనుభవించే ఉన్నారు. ఈనాడు 1000 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ అభివృద్ధి చెందాయి. ఎక్కడా ఇబ్బందులు లేకుండా గుంతలు లేని రహదారులు వచ్చాయి. దానివల్ల ఆటోలు కూడా రిపేర్లు కూడా తగ్గాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాన్ని ఈ సందర్భంగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ట్యాక్సీల పేరుతో ఆనాడు అనేవారు చాలా మంది నాడు వినేవాళ్ళం, అయ్యో ప్రభుత్వం 10,000 ఇచ్చిందని సంతోషపడాలా, లేదా ఈ పెనాల్టీల పేరుతోటి, ఫైన్ల పేరుతోటి, కేసుల పేరుతోటి వాళ్ళు కట్టాల.